Vishwaksen నటించిన లేటెస్ట్ మూవీ laila. రామ్ నారాయణ్ దర్శకత్వం వహించిన ఈ సినిమాని షైన్ స్క్రీన్స్ బ్యానర్పై సాహు గారపాటి నిర్మించారు. ఇక ఆకాంక్ష శర్మ హీరోయిన్గా నటించింది. ఈ సినిమా ఫిబ్రవరి 14న వ్యాలంటైన్స్ డే కానుకగా రిలీజ్ అయింది. విశ్వక్సేన్ లేడీ గెటప్ వేయడం, అతని స్టైల్లో డైలాగులతో సినిమాను బాగానే ప్రమోట్ చేశారు. అలాగే మెగాస్టార్ చిరంజీవి వంటి స్టార్ ఈ సినిమాకి ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చారు. సినిమాని బాగానే ప్రమోట్ చేశారు. అయితే వీటన్నిటికంటే ఎక్కువగా చర్చించుకుంది మాత్రం 30 years Prithvi controversy కామెంట్ల గురించే. దీని గురించే మొత్తం ఎక్కువ చర్చ జరిగింది. పృథ్వీ చేసిన కామెంట్లతో ఈ సినిమాకి చాలా పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. సినిమా యూనిట్ విశ్వక్సేన్ క్షమాపణలు చెప్పినా బాయ్కాట్ laila అనే హ్యాష్ ట్యాగ్ అనేది ట్రెండ్ ఆగలేదు. ఒక విడుదలకు రోజు డిజాస్టర్ అంటూ కూడా ట్రెండ్ చేశారు వైసీపీ అభిమానులు ఈ సినిమా గురించి. వైసీపీ జోలికి వస్తే గింతే, రాజకీయాలకు సినిమాలకు లింక్ కలిపితే ఎలాంటి ఫలితాలే వస్తాయంటూ వైసీపీ శ్రేణులు కూడా సోషల్ మీడియాలో విపరీతంగా దీన్ని ట్రెండ్ చేస్తూ ఉన్నారు. తొలి రోజు ఓపెనింగ్స్ నిరాశపరిచాయి. ఫస్ట్ డే కలెక్షన్స్ చూస్తే 7.5 కోట్ల థియేటికల్ బిజినెస్ చేసింది ఈ సినిమా. బ్రేక్ ఈవెన్ కావాలంటే 8 కోట్ల షేర్ రాబట్టాల్సి ఉంది. అయితే మొదటి రోజు కేవలం 1,30,00,000 మేర కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది. రెండో రోజు 15 నుంచి 20% ఆక్యుపెన్సీతో నెగిటివ్ టాక్ స్ప్రెడ్ అవడంతో చాలా దారుణమైన బుకింగ్స్ కనిపించాయి. రెండో రోజు కోటి మేర కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది. మూడో రోజు ఆక్యుపెన్సీ ప్రకారం 80 లక్షల మేర కలెక్షన్స్ రావచ్చంటున్నారు ఈ సినిమాకి. ఇక స్టోరీ వైజ్ చూస్తే laila కథ హైదరాబాద్ పాత బస్తీలో సోను మోడల్ విశ్వక్సేన్ ఒక మేకప్ ఆర్టిస్ట్. The beauty parlour అంటే ఓల్డ్ సిటీ మొత్తం సూపర్ ఫేమస్. అలాంటి సోను ఒకరోజు తన దగ్గరికి వచ్చే ఒక కస్టమర్ బాధపడడం చూసి ఆమెకు ఆర్థిక సహాయం చేయడమే కాదు, ఆమె బిజినెస్కి తన ఫోటో వాడుకోమని సలహా కూడా ఇస్తాడు. మరోపక్క ఆ ప్రాంతంలో మేకల వ్యాపారం చేసే రుస్తుం అభిమన్యు సింగ్ అతనికి పెళ్లి కాక సరైన అమ్మాయి కోసం చూస్తూ ఉంటాడు. ఇదే సమయంలో సోను మోడల్ మేకప్ చేసిన అమ్మాయి కామాక్షిని చూసి మొదటి చూపులోనే ప్రేమలో పడి భయపెట్టి బెదిరించి పెళ్లి చేసుకుంటాడు. శోభనం జరిగిన తర్వాత తెల్లారేసరికి రుస్తుంకి ఒక షాకింగ్ విషయం తెలుస్తుంది. దానికి తోడు రుస్తుం పెళ్లిలో వాడిన వంట నూనె వలన ఫుడ్ పాయిజన్ అయి ఎమ్మెల్యే సహా చాలామంది ఆసుపత్రిలో చేరతారు. ఇక సోను పేరుతో ప్రమోట్ చేస్తున్న వంట నూనె కావడంతో సోను కోసం పోలీసులు గాలింపు మొదలు పెడతారు. దీంతో సోను మోడల్ లేడీ గెటప్లోకి మారి laila అవతారం ఎత్తుతాడు. రుస్తుంకి తెలిసిన షాకింగ్ విషయం ఏమిటి? అసలు laila అవతారం ఎత్తిన సోను మోడల్ ఏం చేశాడు? తనకు సంబంధం లేకుండా ఇరుక్కున్న కల్తీ నూనె కేసు నుంచి అతను ఎలా బయటపడ్డాడు? ఇలాంటి విషయాలు తెలియాలంటే సినిమాని బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే.